యజుర్వేదము ఇరవై ఆరో అధ్యాయంలో పదిహేనవ మంత్రం. ఇందులో విషయము విద్వాంసులు ఏమి చేయవలెను. విద్వాంసులనగా వేద జ్ఞానాన్ని పరమాత్మ నుంచి పొందినవారు, ఆ వేద జ్ఞానాన్ని అందరికీ అందించేవారు, అంటే అధ్యయనము అధ్యాపనములు చేసేవారు వేద పండితులు, విద్వాంసులు. వాళ్ళు ఏం చేయాలనేది పరమాత్మ ఇందులో చెప్తున్నారు. ఓం ఉపహ్వరే గిరీణాం సంగమే చ నదీనాం ధియా విప్రో అజాయత. ఇందలి పదార్థము, ఏ మనుష్యుడు గిరీణాం పర్వతముల యొక్క ఉపహ్వరే సమీపమున చ మరియు నదీనాం నదుల యొక్క సంగమే సంగమమందు యోగాభ్యాసముచే ఈశ్వరుని చింతనముతో విద్యను ఉపాసించునో అతడు ధియా ఉత్తమ బుద్ధి లేక కర్మయుక్తుడునై విప్రహ మేధావి విచారణశీలుడగు బుద్ధిమంతుడు అజాయత అగుచున్నాడు. ఇది విద్వాంసుడు ఏం చేయాలి, ఎలాంటి వాడు విద్వాంసుడవుతున్నారు అనేది ఇందులో ఉన్నది. దీని భావార్థము, ఏ విద్వాంసుల అధ్యయనమునర్చి ఏకాంతమున ఈశ్వరుని ధ్యానంతురో వారు యోగుల వలె ప్రాజ్ఞులు ఉత్తమ బుద్ధిమంతులగుదురు. ఇది ఇందులో భావార్థము. ఇక్కడ ఏమిటి, విద్వాంసులంటే జ్ఞాన సంపద కలిగిన వాళ్ళు. వాళ్ళు ఎలా పొందుతున్నారు? ఏకాంత ప్రదేశంలో ఉండాలి. ఎందుకంటే ఈ ప్రకృతి మోహంలో ఉన్నప్పుడు ఈశ్వరుని యొక్క ధ్యానం కలుగదు. అంటే ఈ వ్యవహార సమాజంలో ఉన్నప్పుడు, అందుకే సమాజానికి దూరంగా వెళ్ళి పర్వతాలలో ఆ ఏకాంత ప్రదేశంలో ఉండి ఈశ్వర ఉపాసన చేసి తద్వారా ఈశ్వరుని నుండి జ్ఞానాన్ని పొందిన వారు విద్వాంసులగుదురు. ఋషియో మంత్రద్రష్టారః, ఋషులు చేసిన పనిదే. ఋషులు మంత్రార్థాన్ని దర్శించిన వాళ్ళు అది పరమాత్మ నుంచి. కాబట్టి వాళ్ళు ఆ యోగ సాధనలో, ఈశ్వర ఉపాసన యోగ సాధనలో పొందిన ప్రజ్ఞ రితంబర ప్రజ్ఞ అన్నారు. అంటే అదొక సత్య సత్యమైనటువంటి జ్ఞాన సంపద. దానికోసం మనము ఈ సమాజాన్ని నుంచి దూరంగా వెళ్ళవలసిందే. ఎందుకంటే పవిత్ర పర్వత సానువుల వైపు పయనించి పరమాత్మని తెలుసుకోవాలని జిజ్ఞాసతో ఉన్నవాళ్ళు మాత్రమే అటువంటి మేధావులు అవుతారు, విచారణశీలురు అవుతారు, బుద్ధిమంతులు అవుతారు అనేది ఈ మంత్రంలో చెప్పబడుతుంది. కాబట్టి విద్వాంసుల యొక్క కర్తవ్యము మానవుల యొక్క ఆత్మ ఉన్నతికి వాళ్ళు సదా వేద జ్ఞానం ఉపదేశం చేస్తూనే ఉండవలేను. చేయడానికి ముందుగా వాళ్ళు ఏం చేయాలి? ఆ ఈశ్వరోపాసన కోసం పర్వతాల వైపు వెళ్ళాలి. నదుల యొక్క సంగమం ఎక్కడైతే ఉంటుందో అక్కడ యోగ సాధన చేయాలి. యోగ సాధన చేయని వాడికి ఈశ్వర జ్ఞానము ప్రాప్తించదు. కనుక మనం కూడా అలాంటి విద్వాంసులను చేరి మనం కూడా ఉత్తమ బుద్ధిమంతులై మేధావులై విచారణశీలురు కావడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఉత్తమ బుద్ధితో ఉత్తమ కర్మలు చేయాలి. ఓం ఇతిశం.